కళ్యాణదుర్గం పట్టణంలోని మారంపల్లి కాలనీలో దాదాపు కొన్ని ఇళ్లపైన హైటెన్షన్ విద్యుత్ వైర్లు వెళ్తున్నాయని, దీనివల్ల గతంలో ప్రాణాలు కూడా కోల్పోయిన ఘటనలు ఎన్నో ఉన్నాయని కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకు మారంపల్లి కాలనీ ప్రజలు వచ్చి ఈ సందర్భంగా వారి సమస్యను తెలియజేశారు. సమస్యను సానుకూలంగా విన్న ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు హైటెన్షన్ వైర్లు తొలగించేందుకు అధికారులతో మాట్లాడతామని, అవసరమైతే తాను కూడా నేరుగా వచ్చి పరిశీలిస్తానని కూడా కాలనీ వాసులకు సురేంద్రబాబు తెలిపారు. హైటెన్షన్ వైర్లు ఇళ్లపై ఉన్నాయని, వాటి వల్ల చిన్నపిల్లలు పొరపాటున గనక తెలియక ముట్టుకుంటే ఎంతోమంది గతంలో విద్యుత్ షాక్కు గురయ్యి కొంతమంది ప్రాణాలు కూడా విడిచిన ఘటనలు జరిగాయని మారంపల్లి కాలనీ ప్రజలు ఎమ్మెల్యే సురేంద్రబాబు దృష్టికి సమస్యను విన్నవించారు.
మా ఇంటి ముందర మామయ్య అసలు పని కానీ ఎక్కి పైనుంచి కిందకి పడి తన నడాలి ఇరిగిపోయింది.
ఎన్ని ఇండ్లు ఇట్లా ఎన్ని ఇండ్ల మీద పోయిందమ్మా?
70-80 ఇండ్లు ఉంటాయి.
70. కాలనీ అంతా దొంగ.
మొత్తం పోయింది.
ఈ 2-3 రోజులు పోని మంది జాబ్ మీద అయిపోతానే ఒక రోజు నేనే వస్తా కాలనీకి. కాలనీకి వచ్చి డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొని వస్తాను. వాళ్ళతో పాటు మున్సిపల్ కమిషనర్ కూడా తీసుకొని వస్తాము. ఆ రోజు ఏమేమి సమస్యలు ఉన్నాయో చూసి ఆడే పరిష్కారం
అదొక్కటి తొలగించండి సార్.
అదొక్కటే సార్ మాకు.
ప్రయత్నం చేద్దామమ్మా, ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం.
ఎంత చిన్న పిల్లలు ఎక్కుతారా దానికి?
ఎవరికైనా బాధే కదమ్మా, చిన్న ఇబ్బంది కదా.
చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ప్రాణం ప్రాణమే కదా, ప్రాణం ముఖ్యం.
మనకి అన్నిటికన్నా ముఖ్యం ప్రాణం,
అంతే సార్.
ప్రాణం అది ఉంటే కదా
ప్రాణము చదువు.
అవును.
ఇవన్నీ వెళ్దామమ్మా, చేద్దాం, వస్తాం.
ముందుకు పోయేది. సరే.
అవును సార్, ఓకే సార్. అవును సార్.
ఇప్పుడా?
కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.